హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. కంటెంట్ ఏంటి అంటే, ప్రజెంట్గా మీ లైఫ్లో, మీ పార్ట్నర్ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఏం జరుగుతుంది, సిచ్యువేషన్ ఏంటి, ఓకేనా? చెక్ చేద్దాం. అసలు మీ లవ్ లైఫ్లో సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏం మార్పులు రాబోతున్నాయి, ఏం జరగబోతుంది, అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ నిర్ణయాలు ఎలా ఉన్నాయి. శ్రీమాత్రే నమః. నేను కార్డ్ షఫుల్ చేసిన సేపు మీ పార్ట్నర్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ తలుచుకోండి, ఓకేనా? కార్డ్ షఫుల్ చేసేపు ఇలా 5 టైమ్స్ అయితే మీరు చిట్క వేయండి. వర్షం ఫుల్ వస్తుంది. శ్రీమాత్రే నమః. The sun, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఏం జరుగుతుంది? The hermit. నేను స్టార్టింగ్లో నీ కార్డు కనపడదు, వస్తుందా రాదా అనుకున్నా. చూద్దాం. 1 second. Two of Cups, Six of Pentacles, Ten of Cups, the Empress, Nine of Wands, Swords, the Sun. Super. అసలు చేంజెస్ ఏంటి చెక్ చేద్దాం.
The high ప్రిస్టెస్తో Knight of Pentacles, Knight of Cups. గమనిస్తే మున్పటి కన్నా మీలో బెటర్మెంట్ చాలా చాలా చేంజ్ అయింది. ఓకేనా? ఎంత మటుకు చేంజ్ అయింది? ఒక పాజిటివ్గా చేంజ్ అయిపోయింది. ఓకే, చాలా పాజిటివ్గా చేంజ్ అయిపోయింది. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, గైడ్ చేస్తుంది. ఏమని? నేను చేయాలా వద్దా, ఇలా ఎంతకాలం నాకు నేను ఇలా ఉండాలి అని చెప్పేసి అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకుంటున్నారు. మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. మీలో మీరే ప్రశ్నించుకుంటున్నారు, అవేక్నింగ్ అవుతున్నారు. రాంగా రైట్ అనే చేసేది, ఇలా చేయవచ్చా కాదా అని చెప్పేసానని మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. ఓకే, అవేక్నింగ్ అయ్యి మీకు మీరే ఆలోచిస్తూ నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీ పార్ట్నర్లో మీలో చాలా చేంజెస్ అది పాజిటివ్గా మారబోతున్నాయి. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీలో ఒక కదలిక, మీ పార్ట్నర్లో ఒక కదలిక, ఒక న్యూ బిగినింగ్ చేయాలన్న కదలిక, అది రిలేషన్ పరంగా అయినా సరే, కెరియర్ పరంగా అయినా సరే, ఏ రకంగానైనా సరే మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా చేంజెస్ అయితే మీరు చూస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది చూసిన మా వ్యూవర్స్ ఆల్రెడీ చేంజెస్ చూస్తున్నారు. ఓకేనా? మీ ఇంట్యూషన్ మీకు గట్టిగా గైడ్ చేస్తుంది. ఇది ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా ఎన్ని రోజులు ఉండాలి, ఇలా ప్రశ్నార్థకంగా ఎన్ని రోజులు ఉండాలని చెప్పేసి అని మీ మనసు మీతో మాట్లాడుతుంది. ఓకేనా? Say yes or no. Yes అయితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీ ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది, మాట్లాడుతుంది. దాంతో మీరు అవేక్నింగ్ అవుతున్నారు, మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. మీకు ఏదైనా చేయాలా లేదా అని చెప్పేసి అని గట్టిగా అనుకుంటున్నారు. మీ పార్ట్నర్లో మీలో చాలా changes. Knight of Pentacles, Knight of Cups అంటే ఒకరిలో ఒక కదలిక స్టార్ట్ అయింది, మరొకరిలో ఏంటి అంటే మార్పు మొదలైపోయింది. ఓకేనా? I claim this positive reading అని చెప్పేసి కింద అఫర్మేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. 6666 అని రాయండి. మీకు ద వరల్డ్తో ఏమైపోయింది ఇక్కడ? నైన్ ఆఫ్ పెంటికల్స్ the వరల్డ్తో ఒక సైకిల్ కంప్లీట్గా ఎండ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మార్పులు మొదలయ్యాయి అని చెప్పాను కదా, మీలో మార్పులు మొదలయ్యాయి, ఒక సైకిల్ ఎండ్ అవ్వడానికి ఉంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇప్పుడు మీరు మీకు మీ గురించి మీరే ఆలోచించుకుంటున్నారు. ఒక వర్క్ విషయంలో ఆలోచించుకుంటారా, ఒక కెరియర్ పరంగా ఆలోచించుకుంటున్నారా, ఒక లవ్ పరంగా ఆలోచించుకుంటున్నారా, ఇలా చేస్తే రాంగా రైటా, నేను చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి అని చూస్తున్న వ్యూవర్స్, మీ పర్సన్ అయినా సరే మీరు చూస్తున్న వాళ్ళే, వీడియో చూస్తున్న వాళ్ళే మీకోసం మీరే ఆలోచించకుండా స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు మన కోసం మనం ఆలోచించుకుంటామో, ఎప్పుడు మనల్ని మనం ఇంపార్టెంట్ అనుకుని ముందు పెట్టుకుంటామో అప్పుడు మన లైఫ్లో మనం బాగుపడ్డట్టే లెక్క. అది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ ద సన్తో ఏమైపోయింది? ద సన్తో టూ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్. మీతో ఉన్న పర్సన్ ఎవరైనా సరే, ఓకేనా? మీతో ఉన్న పర్సన్ గురించి పూర్తిగా ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది మీకు, ఓకేనా? మీకు ఎంత అండర్స్టాండింగ్ వచ్చిందో మీ పర్సన్ కూడా మీ పైన అంతే అండర్స్టాండింగ్ ఉంది. ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, నేను ముందుకు వెళ్ళాలా లేదా, వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఇన్నాళ్ళుగా మీరు జగిల్ చేస్తూ క్లారిటీ ఇవ్వకుండా ఉంటే మాత్రం మీకు క్లారిటీ అనేది రాబోతుంది. ద సన్తో టూ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ రాబోతుంది, ఓకేనా? ఈ పర్సన్ నాకు కరెక్ట్ పర్సన్ అని మీరు అనుకుంటుంటే మీ పర్సన్ కూడా ఈ పర్సన్ నాకు కరెక్ట్, ఒక మదర్ కానీ, ఒక మదర్లా, ఒక ఫాదర్లా, ఒక బ్రదర్లా, ఒక సిస్టర్లా, ఒక ఫ్రెండ్లా అన్ని క్వాలిటీస్ చూస్తున్న వ్యూవర్స్కి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఉన్నాయి, ఓకేనా? అలా మీకు ఉన్నాయని చెప్పి, ఇన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పేసి ద సన్తో ఒక పాజిటివ్గా మీ రిలేషన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. గతం అనేది అది ఎలా ఉందో గతాన్ని వదిలేసేసి ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ని చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు, ఓకేనా? అయితే ఇక్కడ మనకి ద ఎంపరర్తో సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఏమైపోయింది అంటే ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనున్నా మీ పర్సన్ చాలా మొండిగా ఉండొచ్చు. మీరు ఈ ఎనర్జీ, మీ పర్సన్ ఈ ఎనర్జీ, ఓకేనా? మీరు ఈ ఎనర్జీ ఎంప్రెస్ ఎనర్జీ, మీ పర్సన్ ఎంపరర్ ఎనర్జీ. మీరేమో చాలా బ్యాలెన్స్గా ఆలోచిస్తారు, చాలా న్యూట్రల్గా ఉంటారు, ఏదైనా సరే క్లారిటీగా ఉంటారు, ఓకేనా? ఫెమినైన్ ఎనర్జీతో మీరు ఎంత అంటే క్యారీ చేస్తున్నారు. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడకూడదు, ఇది కరెక్ట్, ఇది రాంగు, రైట్ అని మీకు అన్నీ తెలుసు. కానీ మీ పర్సన్కి ఏమైపోయిందంటే ద ఎంపరర్తో విపరీతమైన అహంభావం, తనలో తానే తన అన్నీ తెలుసు. ఈ పర్సన్ సోల్ పరంగా చాలా ఎన్నో సంవత్సరాలు ఆ సోలు ఎన్నో జన్మలు తీసుకొని వచ్చిన సోలు మీ పర్సన్ది, ఓకేనా? ఆ పర్సన్ ఏమైపోయిందంటే తన లోపల చైల్డ్ మెంటాలిటీ ఉంటుంది, ఓకే? చిన్న పిల్లల మనస్తత్వం, చాలా ప్యూర్గా ఉంటుంది తన సోల్. కానీ మొండిగా ఉండటం వల్ల మీరు ఎంత ఎక్స్ప్రెస్ చేస్తున్నా లవ్ విషయంలో మీ పర్సన్ మాత్రం చెయ్యరు, ఓకేనా? వాళ్ళు చేయాలని ఉన్నా కూడా వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళకు హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు, ఓకేనా? హార్ట్ చక్ర వాళ్ళకి బ్యాలెన్స్, థ్రోట్ చక్ర వాళ్ళకి బ్యాలెన్స్ లేదు, హార్ట్ చక్ర వాళ్ళకి బ్యాలెన్స్ లేదు. కానీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్కి ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలన్న విషయం వాళ్ళకి తెలియదు. చేయాలని ఉన్నా కానీ చేయలేరు, వాళ్ళకి ఈగో అడ్డు వచ్చేస్తుంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్గా సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలనుకుంటున్నారు.
ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలనుకుంటున్నారు. చెప్పానా? The magician 24 hours మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి, మీకు ఇలా ఉండాలి, అలా ఉండాలని పదే పదే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మనకు 10 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే, సారీ 3 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకు 10 ఆఫ్ కప్స్ వచ్చేసింది. సో ఏమైపోయింది అంటే 3 ఆఫ్ స్వార్డ్స్కి చాలా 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 ఇలా దారులు వెతుకుతూ దారులు వెతుకుతూ అలసిపోయారు మీరు. మీలో మీరే ద హెర్మెట్తో క్వశ్చన్ మీరే వేసుకుంటారు, ఆన్సర్ మీరే చెప్పుకుంటారు, బాధ మీరే పడతారు, అందులో నుంచి మీరే హీల్ అవుతారు. మీలో మీరే, మీలో మీరే తప్ప ఇంకొకరితో చెప్పే రకం కాదు మీరు. ఓకేనా? మీరు ఒకరికి చెప్పి మీ ప్రాబ్లమ్ని చెప్పే రకం కాదు. ఓకేనా? అలాంటి మీరు మీ ఫ్యామిలీలో, మీ ఫ్యామిలీ ద్వారా చాలా హీల్ అవుతున్నారు. మీ పర్సన్ ద్వారా మీరు హార్ట్ బ్రేక్లో ఉంటే మీ ఫ్యామిలీతో చాలా మట్టుకు హీల్ అవుతున్నారు. ఓకేనా? డిస్టర్బెన్స్ మా ఇంట్లో సౌండ్ చెయ్యొద్దనంటే వీడియో చేసే టయానికే చేస్తారు. 10 ఆఫ్ కప్స్తో ఏమైపోయింది అని అంటే మీ ఫ్యామిలీతో మీరు చాలా అవేకనింగ్ అవుతున్నారు. మీ ఫ్యామిలీకి ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండి మీలో మీరే ఉండుంటే ఈ మధ్య కాలంలో చూస్తున్న మా వ్యూవర్స్ ఏమైపోయింది అంటే మీ ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉంటున్నారు, మీ ఫ్యామిలీతో చాలా ప్రేమగా ఉంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్కి మ్యారీడ్ అయ్యి హస్బెండ్ కోసం చూస్తున్నారా, వైఫ్ కోసం చూస్తున్నారా, వాటెవర్ దేనికైనా సరే ఈ మధ్య కాలంలోనే మీ ఫ్యామిలీకి మీరు చాలా దగ్గర అయ్యారు. అవునా కదా? ద ఎంప్రెస్తో నైట్ ఆఫ్ స్వార్డ్స్తో ఎంతలా అంటే మీ ఆలోచనలు చాలా వేగవంతంగా ఉన్నాయి. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, ఎంత అంటే ఎంతలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, ముందుకెళ్ళాలనుకుంటున్నారు. చాలా చూస్తున్న మా వ్యూవర్స్కి ఏమైపోయిందంటే ఆలోచనలు అధిగమించేసి చాలా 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 ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలని అదే పనిగా ఆలోచిస్తున్నారు ద ఎంప్రెస్తో. ఓకేనా? నైన్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోయింది, నైన్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది. అంటే నైట్ అని అంటే ఇది స్లోగా ఒక సినారియో ఒక స్లోగా ముందుకు వెళ్ళిపోతుంటుంది అన్నట్టు. ఇది అనుకున్నంత స్పీడ్గా కాదు. ఓకేనా? అనుకున్నంత స్పీడ్గా కాదు. ఏమైపోయిందంటే నిద్ర లేకపోవటము, పిక్స్ చూడటము, మెసేజ్ చూడటము, వాయిస్ రికార్డ్స్ వినటము, చాలా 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 వాళ్ళు విపరీతంగా ఒంటరిగా ఉంటున్నారు. వాళ్ళకు వాళ్ళే ఏ దారి దొరక్క వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ వాళ్ళే ఆన్సర్ వాళ్ళే అర్థం కాని సిచ్యువేషన్లో, అయోమయ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు మనకేమైపోయింది అని అంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ గమనిస్తే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా ధైర్యంగా ముందుకు తీసుకురావాలనుకుంటున్నారు ఈ సిచ్యువేషన్. నిద్రలేని రాత్రులు పడుతుంటే, నిద్రలేని రాత్రులు ఏడుస్తుంటే, ఆలోచిస్తుంటే, ఒక డార్క్నెస్లో ఉంటే దారులు వెతికేసి ధైర్యంగా ముందుకు వచ్చేసేసి ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ తీసుకొని అది రిలేషన్ని గ్రో చేసేసి ఒక న్యూ బిగినింగ్ చేద్దామని చెప్పేసానని ఒక ఆఫర్ తీసుకొని రావాలని కార్డ్స్ చూడండి ఎలా చెప్తున్నాయో. ఇదే కంప్లీట్గా ఈ సిచ్యువేషన్ ఒక సినారియో డెఫినెట్గా ఉండే ఉంటుంది. ధైర్యం లేక ఇలా మనకు వాండ్స్తో, కప్స్తో, పెంటికల్స్తో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? డెఫినెట్గా వస్తారు. ఒక సినారియో. ఓకే, దారులు వెతికి దారులు వెతికి రావాలి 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 అన్న ఆలోచనతో ఖచ్చితంగా ఈ పర్సన్ వస్తారు. డెఫినెట్గా వస్తారు ఈ పర్సన్. మేషం తులారాశి పర్సన్ అయ్యి మీదైనా తులారాశి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ అయినా తులారాశి అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మేషరాశి, లేదనుకుంటే మీది మేషరాశి. ఓకేనా? మిథునం తులా కుంభరాశి పర్సన్స్, వృషభం కన్యా మేషం సింహం ధనురాశి పర్సన్స్ చూసుకోండి. ఇంకొక సినారియో, దారులు వెతికేసేసి, ఓకేనా, ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందుకి, వాళ్ళ ప్రాబ్లంకి, వాళ్ళ సిచ్యువేషన్కి, ఇప్పుడు వాళ్ళకు ఒక సిచ్యువేషన్కి దారి కనపడుతుంది. ద సన్తో అతి త్వరలో ఇది ఒక సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయి ద సన్తో డబల్ కన్ఫర్మేషన్ అంటే చూసుకోండి. The sun, ఓకేనా? ద సన్తో 1000% ఖచ్చితంగా చెప్తున్నా, డ్యామ్ షూర్ కమ్యూనికేషన్ వస్తుంది. ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు. ఇన్ని రోజుల నుంచి ద ఎంపరర్తో ఓపెన్ అప్ అవ్వకుండా ఉండుంటే, ఇలా మొండిగా మీకు ఆన్సర్ చెప్పకుండా ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే, తనలో తానే మదన పడిపోయి ఈ పర్సన్ ఏజ్ పరంగా మీకన్నా పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే ఏజ్ పరంగా కాకుండా మెచ్యూరిటీలో మీకన్నా పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఆ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తాడు, ఓపెన్ అప్ అవుతాడు, పక్కా ఓపెన్ అప్ అవుతారు. ఓకేనా? కన్ఫామ్గా ఓపెన్ అప్ అవుతారు. ఇంకా మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది? మీ పర్సన్ సిచ్యువేషన్ ఇంకెలా ఉంది? ఏం మార్పులు, ఏం చేంజెస్, ఏం చేంజెస్? గుడ్. ఇక్కడ మనకు వరల్డ్ వచ్చేసేసింది చూడండి, డబల్ కన్ఫర్మేషన్ చూడండి.
ఏమైపోయింది మనకి ఇక్కడ? క్వీన్ ఆఫ్ కప్స్తో, ద వరల్డ్తో చాలా చాలా లో ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్. లో ఎనర్జీలో ఉండి మీరు చూపించిన ప్రేమ, వాళ్ళ పట్ల మీరు చూపించిన కేరింగ్ ప్రతిదీ వాళ్ళకు గుర్తుకొచ్చేసేసి, మీరు ఈ ఎనర్జీలో ఉంటే, మీరేమో ఈ ఎనర్జీలో ఉంటే, మీ పర్సన్ ఈ ఎనర్జీలో ఉన్నారు. అందుకనే ఈ వీల్ అనేది స్టాప్ చేసేసుకొని మళ్ళీ ఇలా అవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ సిచ్యువేషన్ ఏమైపోయింది అని అంటే ద వరల్డ్తో ఒక సైకిల్ ఎండ్ చేసుకొని ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఏసెస్ స్వాట్స్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. త్రీ ఆఫ్ కప్స్ ఇక్కడ చూడండి మనకి ఎలా వస్తున్నాయి కార్డ్స్. మనకి త్రీ ఆఫ్ కప్స్ ఇక్కడ ఎక్కడో చూసాను నేను. ఇక్కడ నేను త్రీ ఆఫ్ కప్స్ చూసా. Passionate new beginning, mutual friend ఎవరైనా ఉండుంటే సిక్స్ ఆఫ్ కప్స్తో, సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయబోతున్నారు మీ పర్సన్. వాళ్ళు నిర్ణయించుకున్నారు కాబట్టి మీ ఇద్దరి మధ్య రిలేషన్లో ఒకరికి మ్యారేజ్ అయ్యి ఒకరికి మ్యారేజ్ కాకుండా, లేకపోతే ఇద్దరికి మ్యారేజ్ అయ్యింది, క్యాస్ట్, కలర్, రిలీజన్ దేనికి భయపడి ఒక స్టెప్ తీసుకోలేక వెనకడుగు వేసిన పర్సన్ మీ పర్సన్. ఇలా హీల్ కంప్లీట్గా హార్ట్ పెయిన్లో ఉండేసేసి మీ ఇద్దరి మధ్యలో చాలా చేంజెస్ ఉన్నాయని చెప్పేసానని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేక మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా మీరెంత లవ్ చూపించినా కూడా ఇలా ద చారియట్తో మీలో ఉన్న తేడాలనే గమనించుకుంటూ ఒక స్టెప్ కూడా ధైర్యంగా ముందుకెళ్ళని పర్సన్ ఎవరైనా ఉండుంటే మీ లైఫ్లో ఆ పర్సన్ ఈక్వల్ గివ్ అండ్ take ఇవ్వబోతున్నారు. ద లవ్వర్తో ఏమైపోయింది? ద లవ్వర్స్తో, ద చారియట్స్తో వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్న ద లవ్వర్స్తో ఏమైపోయింది? ఆ పర్సన్ ఖచ్చితంగా ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇది సోల్ పర్పస్ లవ్ అండి. ఇదేదో అట్రాక్షన్ కోసం వచ్చిన లవ్ కాదు, ఇది సోల్ పర్పస్ లవ్. ఓకేనా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో, the వరల్డ్తో ఖచ్చితంగా ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఎక్కడో చూసా. ఇందాకనే బాటమ్ డెక్ స్టోరీలో చెప్పాను అనుకుంటా. ఓకే, the వరల్డ్తో, నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఖచ్చితంగా ఈ పర్సన్ తన మీద తను వర్క్ చేసుకుంటున్నారు, తన మీద తను ఫోకస్ పెట్టుకుంటున్నారు. ఓకేనా? ఇన్ని మార్పులు, ఇన్ని చేర్పులు అయితే మీ లవ్ విషయాల్లో జరుగుతున్నాయి.
ఇవన్నీ చెప్పిన సినారియోస్ మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతాయి అంత మటుకు నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చేంజెస్ కనపడుతున్నాయా మీకు? మీకు తెలియకుండానే చేంజెస్ మీరు చూస్తున్నారా? ఓకే, మీలో మీకు చేంజెస్ కనపడుతున్నాయి, మీరు చేంజెస్ చూస్తున్నారు అంటే ఈ స్టోరీ మీదే. చాలా స్ట్రాంగ్ తయారవుతున్నారు, ఏది రాంగ్ ఏది రైట్ అని చెప్పేసి చూసుకుంటున్నారు. మోనాలిసా కార్డ్స్, శ్రీమాత్రే నమః. ఒక 3 కార్డ్స్ తీద్దాం. Gemini, clear your mind. Okay, Gemini వాళ్ళు చెప్పాను కదా, జెమినై, లిబ్రా, మిథునం, కుంభ. ఓకే, క్లియర్గా ఉంచుకోండి. మిథున రాశి మీ మైండ్ని క్లియర్గా ఉంచుకోండి, భయాన్ని వదిలేయండి. ఏరిస్, మేషరాశి గురించి కూడా చెప్పాను కదా, వాళ్ళు భయపడి ఒకవేళ బ్యాక్ స్టెప్ తీసుకుంటుంటే మీరు భయపడాల్సింది ఏం లేదు, మీరు వదిలేయండి. Go for it. Fear, భయం వదిలేయండి. ఆక్వేరియస్ చూడండి ఎలా వచ్చిందో కుంభరాశి, మిథునం, తుల, ఇంకా తులా కూడా రావాలి. మీరు అనుమానాలు, మీరు భయాలు ఏదైనా మీ మనసులో ఉండుంటే వాటిని కంప్లీట్గా వదిలేయమంటున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్స్ వస్తున్నాయి. ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్స్ రాబోతున్నాయి. ఫర్గివ్నెస్, అదే పైసిస్, క్షమించండి. ఆక్వేరియస్, కుంభరాశి, రియాలిటీని వెతకండి. గుడ్ లక్ని చూడబోతున్నారు. సాజిటేరియస్, పాస్ట్ని వదిలేయండి. ఓకే, పాస్ట్ని అంట వదిలేయమని అంటున్నారు. Libra, make the for self love. మీలో మీరే అవేక్నింగ్ అవ్వండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకునటం వల్ల మీరు వెతుకుతున్న క్వశ్చన్స్ కన్నీ ఆన్సర్స్ కనపడతాయట, చూసుకోండి. ఎక్కువ మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనుర్రాశి అన్ని రాశులు వచ్చాయి. కానీ ఆ వాటికి మాత్రం ఆన్సర్స్ కరెక్ట్గా అనిపిస్తున్నాయి. నాకైతే ఎనర్జీస్ అయితే అలా అనిపిస్తున్నాయి. A year from now the situation will improve.
Within the next few months meditation bring answer. If you believe me, listen to your intuition. మనకి ఎలా వచ్చేసినాయో మన కార్డ్స్, ఏంజల్స్ కూడా మీకు అలాగే సమాధానం చెప్తున్నారు. కంప్లీట్గా ఒకటి ఎండ్ అయిపోయింది ఎవరిదో, కంప్లీట్గా ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. Number 5, number 6, number 2, number 3, number 1, number 2, number 4, once again, number 3, number 2. Okay, ఇక్కడ మనకు రాశుల పరంగా వచ్చేసేస్తే కుంభం, మిథున, తులారాశి, మేష, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. ఎక్కువ సైన్స్ అయితే మిథున, తుల, కుంభరాశి వచ్చేసేసారు. మేషం, సింహ, ధనురాశి వచ్చేసారండి ఎక్కువ. మిగతావి చాలా తక్కువ కనపడుతున్నాయి. ఇక మనకేంటి అని అంటే ఇక్కడ రాశులు అనేది బోనస్లే అంతే. ఓకేనా? Number 3, number 1, number 12, number 3 3 3 3 అనే నెంబర్ ఎవరిదో చూసుకోండి. కింద అఫర్మేషన్ కూడా 3 3 అనే మీరు రాయండి. ఓకేనా? Number 9, 21, 19, 19, 10, 1, 11, 6, 21 చూసుకోండి. 21 ఎవరిదో, 12, 19 ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. ఓకేనా? 2. ఇక లెటర్స్ వచ్చేసి R letter, A letter, K letter, J letter, L letter, K letter, C letter, T letter, S letter, F letter, P letter, H letter, D letter, Y letter, N letter, ఈ లెటర్స్ అయితే కనపడుతున్నాయి. ఓకే, ఇదండి మీ సిచ్యువేషన్ ఇలా నడుస్తుంది.
త్వరలో చాలా చేంజెస్ చూస్తారు. ఆల్రెడీ మీలో చేంజెస్ చాలా వచ్చేసాయి, మీ పర్సన్లో కూడా వచ్చేసాయి. కానీ పాజిటివ్గా, మొత్తానికైతే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూస్తే మనకు నెగిటివ్ రాలేదు. సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, సిచ్యువేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నేను ఏం చేస్తే బాగుంటుంది, నేను ముందుకు వెళ్తే బాగుంటుందా ఉండదా అని ఇన్ని రోజులు ఏదైనా జగులు అవుతూ ఆలోచిస్తూ ఉన్న ఎవరైనా ఉండుంటే వాళ్ళకి అనేది సన్తో ముందుకెళ్తుంటారు, చాలా పాజిటివ్గా ముందుకెళ్తుంటారు. ఫైనల్గా మీకు అనుకూలంగానే మీరు నిర్ణయాలు తీసుకుంటారు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye.